Sri Dakshinamurthy scientific Gruhavastu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మనం ఏలూరులో వాస్తు ప్రకారం నిర్మిస్తున్నటువంటి ఒక ఇంట్లో Athungudi Tiles వేస్తూ ఉన్నాము. ఆ Athungudi Tiles bedroom ఒక వీడియో మీకు పెట్టాను. అలాగే ఇప్పుడు కిచెన్లో ఆ టైల్స్ అనేవి వేయడం జరుగుతుంది. ఆల్రెడీ కిచెన్లో టైల్స్ వేసాము. ఇంకా స్కర్టింగు ఇంకా కొంచెం పని అనేది పెండింగ్ ఉంది. స్కర్టింగ్ వేయటం అంతా చూడండి. కిచెన్లో ఈ యొక్క Athungudi eco friendly tiles మనం తమిళనాడు నుంచి తెప్పించాము. మీకు కానీ ఈ యొక్క Athungudi Tiles కావాలంటే కనుక మా ఫోన్ నెంబర్కి సంప్రదించండి, వాట్సాప్ చేయండి. అలాగే ఈ టైల్స్ వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి జనరల్గా మార్బుల్ కానీ, గ్రానైట్ కానీ, లేదా సెరామిక్తో తయారైనటువంటి టైల్స్ కానీ, గుజరాతీ టైల్స్ కానీ, ఇలా రకరకాల టైల్స్ వాడుతూ ఉంటాం. కాబట్టి ఆ టైల్స్ మీద మనం ఎక్కువగా నడిచేటప్పుడు వాతావరణ నొప్పులు ఇలాంటివన్నీ వస్తాయి అని మనకు డాక్టర్లు చెప్తూ ఉంటారు. వాటి మీద చాలా జాగ్రత్తలు తీసుకోమంటారు. కానీ ఇవి చేత్తో తయారు చేసినటువంటి ఎకో ఫ్రెండ్లీ టైల్స్ కాబట్టి ఈ టైల్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పడం జరిగింది. ఈ మీకు చూపిస్తాను ఇప్పుడు Athungudi Tiles వంటగదిలో కిచెన్లో వేస్తూ ఉన్నవి చూపిస్తాను ఇప్పుడు. చూడండి, కిచెన్లో అంతా కిచెను కబోర్డ్ చేపిస్తూ ఉన్నాము, ఇంటీరియర్ చేపిస్తూ ఉన్నాము. మీకు ఇంటీరియర్ కూడా మేము చేసిస్తాము. క్రోమ్ టాటా ప్రొడక్ట్ చిమ్నీ చూడండి. పోతే ఇవి ప్రత్యేకంగా తమిళనాడు నుంచి అతంగుడి నుంచి తెప్పించిన టైల్స్. నేను వంటగది కోసం ఈ డిజైన్ అనేది ఎంచుకోవడం జరిగింది. వంటగదిలో అలాగే హాల్లో కూడా మొత్తం కనిపించే ప్రాంతం అంతా కూడా ఈ టైల్సే వాడుతూ ఉన్నాము. ఇంకా వర్క్ అవుతూ ఉంది, ప్రస్తుతానికి కొంతవరకు వేశారు. ఈ టైల్స్ మీద మనం నడవడం వల్ల మనకి వాతావరణ నొప్పులు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ రావు అని చెప్పడం జరిగింది. ఇవి అతంగుడి అనే ప్రాంతంలో చాలా ఫేమస్ అయినటువంటి టైల్స్ ఇవి. చూశారు కదా. మీకు కానీ ఇటువంటి Athungudi Tiles కావాలంటే మమ్మల్ని సంప్రదించండి, వాట్సాప్ చేయండి మా ఫోన్ నెంబర్కి. అదేవిధంగా ఇందులో రకరకాల డిజైన్స్ అనేవి ఉంటాయి, అలాగే ప్లెయిన్లో కూడా ఉంటాయి. మనకి నచ్చిన డిజైన్ మనం ఎంచుకోవచ్చు. డిజైన్ బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. చూడండి, ఇదంతా ఓపెన్, ఇదంతా హాల్. ఇది ఈ హాల్లో అంతా కూడాను ఇవే టైల్స్ మనం వేయబోతూ ఉన్నాము. చూడండి చూడండి ఇంటికి మెయిన్ డోర్ అని చక్కగా డిజైన్ చేశాము.
మీకు టేకు టేకుతో తయారు చేసినటువంటి డోర్లు, కిటికీలు, సింహద్వారాలు, ఈ విధంగా గొడుగు బల్ల వంటివి పాత పద్ధతిలో అన్నీ మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మీరు Athungudi Tiles వేసిన ఫ్లోరింగ్ చూడాలి అనుకుంటే కనుక ఏలూరు ఏలూరులో ఉన్నటువంటి ఆర్టీఓ ఆఫీసు సమీపంలో ఉన్నటువంటి ఈ ఇంటికి వచ్చి ఈ టైల్స్ని మీరు ఒకసారి పరిశీలన చేయవచ్చు. మీకు కానీ ఈ టైల్స్ నచ్చితే నన్ను సంప్రదించండి. ప్రత్యేకంగా అతంగుడి నుంచి తెప్పించి ఈ టైల్స్ అనేది మనం వేయించడం జరుగుతుంది.